ఎన్టీఆర్ వరుసగా 7 సినిమాలు హిట్ కొట్టడం ఒక లెక్క, 23 ఏళ్ల రికార్డును బ్రేక్ చేయడం ఒక లెక్క అంటూ రాజమౌళి అయితే సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. సో నిజంగా వరుసగా 1, 2 కాదు 7 సినిమాలైతే మరి భారీగా హిట్ల మీద హిట్లు కొడుతున్నారు. సో ఎంతో చక్కగా ఆయన చేసినటువంటి టెంపర్ సినిమా నుంచి ఇప్పటి వరకు సో 23 ఏళ్ల రికార్డ్ అయితే తిరగరాశారట. సో ప్రస్తుతం రాజమౌళి చెప్పిన ఈ విషయాన్ని చూసి అందరూ షాక్ అయిపోతున్నారు. సో తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈ రేంజ్లో అయితే ఆర్టిస్ట్ ఇంకెవ్వరూ లేరని, వరుసగా 7 బ్లాక్ బస్టర్లు అంటే కేవలం మన ఎన్టీఆర్కి మాత్రమే సాధ్యమైన ఈ ట్రాక్ రికార్డ్ని మించేవాడు అసలు లేరు అనేది అనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఉన్న వాళ్ళని చూస్తూ ఉన్నాం కాబట్టి నెక్స్ట్ అంత సాఫ్ట్ హార్టెడ్గా అయితే ఉండేది మరి వాళ్ళే అంటూ చెప్తున్నారు. సో ఈ లెక్కన చూసినట్లయితే ఎన్టీఆర్ గురించి రాజమౌళి చెప్తూ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎన్టీఆర్ అంటే ఒక దిగ్గజం లాంటి వ్యక్తి. ఎన్టీఆర్ ఒక మేరు పర్వతం. ఆయన నటనకి, డాన్స్కి అభిమానులు ఆయన కమిట్మెంట్కి ఉంటారు. అంతేకాకుండా ప్రతి చిన్న విషయానికి ఇదొకటి చెప్పడం, ఇదొకటి ఇబ్బంది పడడం అంటే అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అలాంటిది ఇప్పుడు తాజాగా వస్తున్న ఈ విషయాలు చూసి ఖచ్చితంగా దేవరా సినిమాతో ఎన్టీఆర్ అయితే బియాండ్ the limits అన్నీ కూడా దాటేశారు. సో ఖచ్చితంగా రూపురేఖల మధ్య ఇంకేదో జరుగుతుంది, ఇంకేదో జరుగుతుంది అంటూ అందరూ అయితే చెప్పుకుంటున్నారు. సో ఖచ్చితంగా దేవరా సినిమా అయితే ఈ రేంజ్ సక్సెస్ కావడానికి కారణం మన ఎన్టీఆర్ యొక్క పట్టుదల. ఎన్టీఆర్ స్క్రిప్ట్ మీద ఎంతో హార్డ్ వర్క్ చేస్తారు, దర్శకుడికే కొత్త సలహాలు ఇస్తారు. మరి అలాంటిది ఎన్టీఆర్ చేసుకున్నటువంటి ఆ కాన్సన్ట్రేషన్ ఈ సినిమా ఈరోజు ఈ స్థాయికి చేరింది. ఎన్టీఆర్కే ఈ సాధ్యమవుతుంది అంటూ చెప్తున్నారు రాజమౌళి.